మూవీ చూస్తే కూడా ఎవరికి ఇది నచ్చలేదు అని చెప్పే ఛాన్సే లేదు. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అయితే పీక్స్. వాళ్ళ డాన్స్, వాళ్ళ అసలు అంటే మనకి ఇక్కడ బోరింగ్. నాకు అనిల్ రావిపూడి అంటే కొంచెం క్రింజ్ కామెడీ ఉంటుంది అన్నట్టుగా బ్యాడ్ ఒపీనియన్ ఉండే, కానీ ఇక్కడితో అట్లా కాదు. ఇప్పటి నుంచి అనిల్ రావిపూడిని డాక్టర్ అనిల్ రావిపూడి అని నామకరణం చేయాలి అందరూ. ఎందుకంటే ఆడియన్స్ పల్స్ని పర్ఫెక్ట్గా పట్టుకున్నాడు ఆయన. ఇప్పటి నుంచి ఆయన పేరు అనిల్ రావిపూడి కాదు, డాక్టర్ అనిల్ రావిపూడి. ప్రతి ఒక్కరు డాక్టర్ అనిల్ రావిపూడి అనే పిలవండి. అస్సలు పర్ఫెక్ట్. అసలు ఫస్ట్ హాఫే అసలు ఎంత నవ్వుకున్నామంటే అంత నవ్వుకున్నాం. సంక్రాంతికి వస్తున్న మూవీలో ఉన్న పిల్లోడిని కూడా వాడుకున్నారు. అసలు ఎక్కడంటే అక్కడ ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా కామెడీ కానీ, డ్యాన్స్ కానీ, ఆ chiranjeevi ని చూపించే ఎలివేషన్ సీన్స్ కానీ హైలైట్ అసలు. మ్యూజిక్ కూడా ఎక్సలెంట్. సెకండ్ హాఫ్ రాగానే కొంచెం డల్ అయిపోతుంది, మొత్తం పడిపోతుంది మూవీ, స్లో అయిపోతుంది చాలా. తర్వాత venkatesh వచ్చిన తర్వాత మళ్ళీ పీక్స్కి, మళ్ళీ ఎలివేషన్, హైలో ఎలివేషన్ వెళ్ళి హైలో ఆగిపోతుంది మూవీ. 100% ఇది బ్లాక్ బస్టర్ హిట్. నాకు తెలిసి ఫస్ట్ chiranjeevi movie 500 crores వస్తుంది అనుకుంటా. ఫస్ట్ chiranjeevi movie 500 crores వచ్చే మూవీ ఇదే అవ్వబోతుంది. ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలో ఇంకా సంక్రాంతికి ఇంకా వేరే మూవీస్ అన్నీ హిట్ అవ్వాలి, కానీ ఈ మూవీ అయితే ఇంకా నాన్ స్టాప్ రికార్డ్ ఒక 20-30 డేస్ అయితే రన్ అయితేనే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ మూవీ, ఫ్యామిలీ సెంటిమెంట్స్ అన్నీ కవర్ అప్ అయిపోయాయి. ఫ్యామిలీ సెంటిమెంట్ ప్రతి ఒక్కరు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ ఎలా ఉండాలి అలా ప్రతి ఒక్కటి కనెక్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు.